హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చేసి ఫ్రెండ్స్ చాలా మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఏంటంటే ఫ్రైడ్ రైస్ ఫ్రెండ్స్. Fried rice తెలుసు కదా మీకు, అందరికీ తెలుసు ఫ్రెండ్స్. కాకపోతే ఏందమ్మా దీంట్లో వెరైటీ అంటే నేను కొంచెం వెరైటీగా చేస్తాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ ఫ్రైడ్ రైస్. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని ఒక అరగంట ఆయిల్, ఇదిగోండి ఆయిల్, ఒక అరగంట ఆయిల్ పోసుకోవాలి. దాంట్లో కావాల్సిన పదార్థాలు ఏందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. క్యాబేజీ మన ఇష్టం ఫ్రెండ్స్, ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు, మన రైస్ని బట్టి తీసుకోవాలి. నేను కొంచెం తీసుకున్నాను ఫ్రెండ్స్, కొంచెం క్యాబేజీ, రెండు ఉల్లిగడ్డలు, బంగాళదుంప. దీంట్లో ఫ్రెష్ అని చెప్పే కదా, బంగాళదుంప వెరైటీగా ఉంటుంది. ఉడకబెట్టిన బంగాళదుంపలు, పచ్చిమిరకాయలు 5 ఫ్రెండ్స్, 5 పచ్చిమిరకాయలు పొడుగ్గా కోసుకున్నాయి. ఈ ఐటమ్స్ ఫ్రెండ్స్. కోడిగుడ్లు, ఒక కోడిగుడ్లు వచ్చేసి 7 కోడిగుడ్లు తీసుకున్నా ఫ్రెండ్స్. ఎక్కుతుందిగా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేడెక్కేటప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. మనం సన్నగా తడుక్కున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదా, ఈ ఉల్లిపాయలు మగ్గేటప్పుడే మనం క్యాబేజీ కూడా వేసుకోవాలి. క్యాబేజీ తులుము పట్టుకున్నాం కదా, చక్కగా క్యాబేజీ సన్నగా తులుము పట్టుకోవాలి. పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలి. మనం పచ్చిమిరకాయలు కూడా ఉన్నాగా, నాలుగు పచ్చిమిరకాయలు పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలి. మొత్తం ఇలా వేసేసుకొని కలుపుకోవాలి. కొంచెం అన్ని కలరు చేంజ్ అయ్యేటట్టు మగ్గించుకోవాలి మనం. చూడండి, మనకి ఉల్లిపాయలు, క్యాబేజీ, పచ్చిమిరకాయలు మగ్గుతున్నాయి. ఈ లోపల పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు, ఎంతో చిటికెడు పసుపు. ఈ పసుపు కూడా ఎందుకంటే తొందరగా ఈ క్యాబేజీ ఇవన్నీ మగ్గటానికి. ఇప్పుడు మనకు తగినంత ఉప్పు పసుపు తొందరగా వేస్తే ఇవి తొందరగా మగ్గిపోతాయి. అందుకని ఉప్పు పసుపు ముందే వేసుకోవాలి. తొందరగా ఇలా కలరు చూడండి, ఫ్రైడ్ రైస్ తొందరగా రెడీ అయిపోయింది. చూడ అయిపోవచ్చింది కూడా. ఇంకేముంది, మనం పక్కా రైస్ ఉడకబెట్టుకోవాలండి. రైసు నైట్ అన్నం ఉన్నా పర్వాలేదండి, నైట్ అన్నం ఉన్నా పర్వాలేదు, ఇప్పుడు వేడి వేడిగా అన్నం వండుకున్నా పర్వాలేదు. నేనైతే ఇప్పుడు వేడి వేడిగా వండానండి, పిల్లల బాక్సుల్లో కోసం తొందరగా రెడీ అయిపోయిందని. కూరగాయలు లేకపోతే ఇలాంటివి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు కాదు. చాలా బాగుంటుంది, ఈజీగా తొందరగా రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు మనకి మగ్గిపోయినాయండి ఉల్లిపాయలు, క్యాబేజీ, పసుపు ఉప్పు వేసుకుంటే అందుకే తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మగ్గిపోయినాయి కదా, మనం ఎగ్స్ వేసుకున్నామండి. ఇగోండి కోడిగుడ్లు వచ్చేసి నేను 7 కోడిగుడ్లు తీసుకున్నాను అండి. రైస్ వచ్చి 1 కేజీ రైస్ తీసుకున్నాను. కేజీకి తగ్గిద్దండి, కేజీకి తగ్గిద్దని 7 కోడిగుడ్లు తీసుకున్నాను. ఈ కోడిగుడ్లు మొత్తం ఇలా ఇలా వేసుకోవాలి, పగల కొట్టుకొని ఇలా వేసుకోవాలి. చూడండి, కోడిగుడ్లు వేసినాక ఇట్లా వచ్చేసిద్దండి. మనం కోడిగుడ్లు వేసినాక టేస్ట్ కదా, బాగా కలుపుతూ ఉండాలండి. అసలు పక్కకు కూడా వెళ్ళకూడదు. మనం పక్కకి వెళ్తామో అడుగంటే పోయిద్ది. అందుకని ఎప్పుడు కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి గట్టిపడి వేసేసిద్ది. చూడండి, చక్కగా మనకి ఇలా రావాలండి. కోడిగుడ్డు పొడుటు ఇటు రావాలి. ఇలా వస్తేనే మన క్యాబేజీ, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ ఇలా మగ్గిపోవాలి. చక్కగా ఇలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం మసాలాలు అండి, కొంచెం మసాలాలు వేసుకోవాలి. నేను ధనియాల పొడి అండి, 1 స్పూను ధనియాల పొడి. ఎక్కువే పట్టిద్దండి మసాలాలు, కొంచెం బాగానే ఉంటుంది. ధనియాల పొడి కొంచెం, కొంచెం అల్లం వెల్లి పేస్ట్ అండి, అర స్పూను అల్లం వెల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ అల్లం వెల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చి వాసన పోయేటట్టు మనం మగ్గించుకోవాలి. కొంచెం జీలకర్ర అండి, జీలకర్ర వేసుకుంటే అరుగుదలకు మంచిది. కొంచెం జీలకర్ర మొత్తం వేసుకొని ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు కూడా అండి, ఒక్క నిమిషం మగ్గించుకుంటే చాలు. మంచి స్మెల్ వచ్చేస్తుందండి. మన జీలకర్ర వేసేసాం, అల్లం వెల్లి పేస్ట్, మంచి స్మెల్ అండి. తొందరగా రెడీ అయిపోయింది అండి. చూడండి, ఇంక అయిపోయిందండి. రైస్ కలిపేసుకుంటే అయిపోయింది. మనం రైస్ కలిపేసుకుంటే అయిపోయింది. మనకు సరిపోయేంత మనం కారం వేసుకోవాలండి. మనకి ఎంత సరిపోతే అంత. నేను మాత్రం కారం ఒక స్పూన్ వేస్తానండి. మీ ఇష్టం అండి, మీకు ఎంత సరిపోతే మీరు అంత వేసుకోవచ్చు కారం. నేను తక్కువగానే వేసుకుంటున్నానండి కారం, ఎందుకంటే పచ్చిమిరకాయలు వేసా కాబట్టి కాస్త తక్కువగానే కారం వేసాను. ఇవి కూడా ఒక్క నిమిషం అట్లా మగ్గనిద్దాం. కారం కూడా వేసేసాం కదా, చొక్క మగ్గిపోయిందండి. ఎంత బాగుందంటే మంట. ఇప్పుడు రైస్ అండి ఉడకబెట్టుకున్నాను. 1 కేజీ రైస్ కుక్కర్లో, మీ ఇష్టమండి, మీరు ఎలాగైనా ఉడకబెట్టుకోండి. నేను మాత్రం 1 కేజీ రైస్ తీసుకున్నాను. పడితే కేజీ వేస్తా, పట్టపోతే కొంచెం తగ్గిస్తానండి. చూడండి, ఈ రైస్ మొత్తం, ఈ రైస్ అండి దీంట్లో కలిపేసుకో. చూడండి, నాకు రైస్ మొత్తం పట్టేసిందండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. రైస్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇట్లా అన్నం పొడి పొడి ఆడాలండి. అన్నం ఇట్లా తెల్లగా పొడి పొడి ఆడాలి. అప్పుడు కానీ మనకి ఫ్రైడ్ రైస్కి చాలా బాగుంటుందండి. ఇట్లా అన్నం పొడి పొడి వండుకోండి ఎప్పుడైనా. ఎసురు కొంచెం లైట్గా తగ్గించుకోండి. లైట్గా తగ్గించుకుంటే ఫ్రైడ్ రైస్కి కానీ పులిహారానికి కూడా సూపర్ ఉంటుందండి ఈ రైస్. చూడండి ఎంత బాగుంది అసలు, కలుపుతుంటేనే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక అయిపోయినట్టే అండి, చాలా మ్యాక్సిమం అయితే అయిపోయింది. కొంచెం వేడి వేడి అన్నమే కాబట్టి ఎక్కువసేపు కూడా ఉంచక్కర్లా పొయ్యి మీద. చూడండి చక్కగా మనకి ఫ్రైడ్ రైస్ చూడండి ఎంత బాగుందో రైస్ మాత్రం సూపర్గా. ఇంకేముందండి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొంచెం కొత్తిమీర లేదండి, పొద్దున్నే కదా, మాకు ఇక్కడ పల్లెటూరు కదా, కొత్తిమీర పొద్దున్నే తీరు, అందుకని కొత్తిమీర లేదండి. కొత్తిమీర ఉంటే వేసేదాన్ని. కొత్తిమీర వేసుకోవటం, కొంచెం నిమ్మకాయ పిండుకోవాలండి, కొంచెం లైట్గా నిమ్మకాయ పిండుకోవాలి. అయిపోయిందండి. చూడు ఈజీగా రెడీ అయిపోయే ఫ్రైడ్ రైస్. ఇదిగోండి ఇప్పుడు మనం బంగాళదుంపలు ఇందాక కొలుచుకున్నాం కండి, ఇలా బంగాళదుంపలు వేసుకోవాలి. ఇలా కావాలంటే ముక్క చేసుకేసుకోవచ్చండి, నేను ముక్క వేసుకోను, నంచుకోవడానికి సూపర్ ఉంటుంది, అందుకని ఇలా వేసేస్తానండి. ఇందాక మనం బంగాళదుంపలు తీసుకున్నాం ఉడకబెట్టుకొని, ఆ బంగాళదుంపలు ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా మనకి రెడీ అయిపోయింది. అవి మధ్య మధ్యలో అన్నంలో నంచుకుంటే సూపర్ కాంబినేషన్ అండి. బంగాళదుంప ఫ్రైడ్ రైస్ సూపర్ ఉంటుందండి కాంబినేషను. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, లైక్ ఇవ్వట్లే, షేర్ చేయట్లే ఫ్రెండ్స్, కామెంట్ కూడా పెట్టట్లే ఫ్రెండ్స్. కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ పెడితేనే కదా మేము చదువుతాం ఫ్రెండ్స్, కంపల్సరీ చదువుతాము. కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. మీకు బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా చేసుకోండి. ఫ్రైడ్ రైస్ ఎంత బాగుందో చూడండి. ఒక్క నిమిషం అట్లా మగ్గనిద్దాం.
అన్నండి, రెండు నిమ్మకాయలు తీసుకొని గట్టిగా ఇలా పిండుకోవాలండి. మొత్తం ఇలా పిండేసేసుకోవాలి. నిమ్మకాయ పిండుకున్నాం కదండి, ఇప్పుడు కలుపుకోవాలి. కంపల్సరీగా నిమ్మకాయ ఉండాలండి. నిమ్మకాయ లేకపోతే టేస్ట్ రాదు. కొంచెం పులుపు తగిలితేనే ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ సూపర్ ఉంటుందండి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా కొంచెం లైట్గా పులుపు. చూడండి, ఈజీగా అయిపోయే ఫ్రైడ్ రైస్ మనకి తొందరగా రెడీ అయిపోయిందండి. ఈజీగా 5-5 నిమిషాల్లో రెడీ అయిపోయిందండి. అన్నం పక్కన ఉడకబెట్టుకొని తొందరగా రెడీ చేసుకో. చూడండి, ఇంకా అయిపోయిందండి. టేస్ట్ అయితే మామూలుగా లేదండి. మా పిల్లోడు కొంచెం నోట్లో వేసుకొని చూశాడు, చాలా బాగుందండి. బంగాళదుంపలు కూడా చూడండి మనకి ఎక్కడ, ఇదిగోండి బంగాళదుంపలు కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా వేసుకుంటే ఇది అన్నంలో నంచుకొని తింటే అసలు మామూలుగా ఉండదండి. నిజం చెప్తున్నా, చాలా బాగుంటుంది. మీ కాడ కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని దించుకోండి. ఇంకా అయిపోయిందండి, ఫ్రైడ్ రైస్ అయిపోయింది. గ్యాస్ కట్టేసుకుందాం. Bye friends.